ఆ అటవీ శాఖ ఆఫీస్ ప్రాంతంలో బెంజ్, స్కోడా, ఆడి సహా ఇతర కంపెనీ కార్లు ఎందుకు పనికి రాకుండా తుప్పు పట్టున్నాయి. ఏళ్ల తరబడి ఎండకు ఎండి వానకు తడిచి తుప్పు పడిపోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. తాజాగా గౌడంలో ఉన్న ఎర్రచందనాన్ని వేలం వేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన తరుణంలో కోట్లు విలువ చేసే ఈ వాహనాలకు సైతం మోక్షం కలిగిస్తే ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం వస్తుందని చెబుతున్నారు స్థానిక కూటమి నేతలు.
శేషాచలం అడవుల నుంచి పదిహేనేళ్ల కాలంలో లక్ష కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం అక్రమ రవాణా జరిగింది. నిత్యం స్మగ్లర్లకు పోలీసులకు మధ్య పరస్పర దాడులు, గాల్లో కాల్పులు వంటి ఘటనలు సర్వసాధారణంగా మారిపోయాయి. ఎర్రచందనం దొంగలను తరలించేందుకు వారు పాల వ్యాన్ మొదలు పోలీసుల బండి వరకు అన్ని వాహనాల్లో స్మగ్లింగ్ చేశారు. పోలీసుల దాడుల్లో పట్టుబడిన వాహనాల సంఖ్య వేలల్లో ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏర్పాటైన టాస్క్ ఫోర్స్ భారీ సంఖ్యలో వాహనాలు స్వాధీనం చేసుకుంది. తిరుపతి నుంచి బాకరాపేటకు రోడ్డు మార్గాన వెళ్లే దారిలో అడవి మధ్యలో రోడ్డు పక్కన వందల ఎకరాల విస్తీర్ణంలో వరుసగా నిలిపి ఉంచిన వాహనాలు కనిపిస్తాయి. ఆటోలు, లారీలు, బోర్ లారీలు, ట్రాక్టర్లు, సుమోలు, రకరకాల కార్లు, అదేవిధంగా అంబులెన్స్లు, పాల వ్యాన్లు సైతం అక్కడ కనిపిస్తాయి. కపిల తీర్థం వెళితే పక్కనే అటవీశాఖ కార్యాలయం కనిపిస్తుంది. అక్కడ పార్కింగ్ చేయబడ్డ వేలాది వాహనాలు కనిపిస్తాయి. బెంజ్, స్కోడా లాంటి ఖరీదైన కార్లు, తమిళనాడు, కర్ణాటక రిజిస్ట్రేషన్లతో ఉన్న అంబులెన్సులు, ఏసీ వ్యాన్లు, పాల వ్యాన్లు, లారీలు, ఐషర్లతో పాటు ఆటోలు, వివిధ రకాల కార్లు, ఇన్నోవాలు, స్కార్పియోలు, సుమోలు ఉన్నాయి. అన్నీ కూడా దుమ్ము కొట్టుకుపోయినా తుప్పు పట్టిన స్థితిలో కనిపిస్తాయి. వీటిని కనీసం తుక్కుగా కూడా కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. తిరుపతి డివిజన్ పరిధిలోని బాలపల్లె రేంజ్లో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేనున అటవీశాఖ స్వాధీనం చేసుకున్న వాహనాలలో నూట ఎనభై నాలుగు వాహనాలను వేలం వేస్తే డెబ్బై మూడు లక్షలకు పైగా ఆదాయం వచ్చింది. ప్రస్తుతం వెయ్యికి పైగా వాహనాలు ఆపి ఉన్న చోటే మట్టిలో కలిసిపోతున్నాయి. వీటిని కూడా వేలం వేస్తే దాదాపు పది కోట్ల వరకు ఆదాయం వస్తుందని ఓ అంచనా. అయితే రవాణా శాఖ అధికారులు కొన్ని వాహనాలకు ఇచ్చే అంచనా ధర ఎక్కువగా ఉంటుంది. అంత ధర పెట్టి కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. దీనివల్ల కూడా అవి ఎందుకు పనికి రాకుండా పోతున్నాయన్న విమర్శలు ఉన్నాయి. వేలంపాటలో ఎవరూ కొనడానికి ముందుకు రాక అటవీశాఖ కార్యాలయం చుట్టూ పేరుకుపోతున్న ఈ వాహనాలను ఎలా వదిలించుకోవాలో అధికారులకు అర్థం కావడం లేదు. ఇక కొత్తగా పట్టుబడుతున్న వాహనాలను ఎక్కడ పెట్టాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఇదిలా ఉంటే వాహనాలకు సంబంధించి కోర్టులో కేసులు కూడా పరిష్కారం కాకపోవడం మరో సమస్యగా మారుతోంది. బండి కండిషన్ బట్టి ధరలను నిర్ణయిస్తే ఎందుకు పనికి రాకుండా పోయే బదులు ఎంత కొంత ఆదాయం ప్రభుత్వానికి వస్తుందని అంటున్నారు. అటవీ, రవాణా శాఖాధికారులు సమన్వయంతో వ్యవహరిస్తేనే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ప్రభుత్వ ఖజానాకు ఆదాయం సమకూరుతుందన్న వాదనలు ఉన్నాయి.